Hatchery పెట్టిన తర్వాత చాలా వరకు ఆల్మోస్ట్ 16-20 డిగ్రీస్ టెంపరేచర్ డౌన్ అయిపోయినప్పుడు వన్స్ ఒకసారి సెట్టింగ్ చేసాం, ఎగ్స్లో సెట్టింగ్ చేసాం, ట్రాలీలో వేసామంటే. హాయ్, నా పేరు రామకృష్ణ. ఇది Rama incubator private limited company. ఇది మేము స్టార్టింగ్ 25 ఇయర్స్ అయింది మేము కంపెనీ స్టార్ట్ చేసి. నేను ఇంతకుముందు బిఫోర్ ఇదే ఇలాంటి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలోనే పనిచేశాను. ఆ కంపెనీ అండ్ హ్యాచరీలో కూడా ఒక 10 ఇయర్స్ హ్యాచరీలో పనిచేశాను. హ్యాచరీ ఎక్స్పీరియన్స్ ఉంది. కంపెనీలో ఒక 5 ఇయర్స్ కంపెనీలో పనిచేశాను, కంపెనీ ఎక్స్పీరియన్స్ ఉంది. దాన్ని బట్టి మేము కంపెనీ పెట్టాలని, హ్యాచరీలో ఉండి కంపెనీ పెట్టాలని ప్రభు ఐడియా వచ్చింది నాకు. కంపెనీ పెట్టిన తర్వాత దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అవన్నీ నాకు తెలుసు కాబట్టి దాన్ని సాల్వ్ చేసుకుంటా వెళ్తూ ఉన్నాను. అవి ఇప్పటి వరకు సాల్వ్ అవుతూనే ఉన్నాయి. ఈ పౌల్ట్రీ దాంట్లో ప్రతిరోజు తెలుసుకోవడమే తప్ప కొత్తగా నేర్చుకుంటూ ఉండాల్సిందే. ఏదైనా కొత్త కొత్తవి వస్తూ ఉంటాయి, నేర్చుకుంటూ డెవలప్ చేసుకుంటూ పోతూ ఉండాలి, చేసుకుంటూ పోతాను. ఇప్పుడు వచ్చి ఈ ఆల్మోస్ట్ చాలా కంట్రీల్లో కూడా మేము 5-6 కంట్రీ 7-8 కంట్రీల్లో సప్లై చేస్తున్నాం. వరల్డ్ మొత్తం, వరల్డ్లో అంతా ఇచ్చున్నాం. ఇండియాలో మొత్తం చాలా వేరే వేరే ప్లేసెస్లో ఇచ్చున్నాం, సప్లై చేస్తున్నాం. అవి ఎక్కడ ఏమీ కంప్లైంట్ లేవు. హ్యాచబిలిటీ, హ్యాచింగ్ పర్సంటేజ్ కూడా మాది ఎక్కువ వస్తుంది. మా power consumption, model, machinery type అని డిఫరెంట్ డిఫరెన్స్గా ఉంటాయి. అవి మీకు మనకి ఏ సైజు కెపాసిటీ కావాలనుకుంటే ఆ సైజు కెపాసిటీలో మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇస్తాం. ఎనీ టైం ఏ టైం అయినా మేము సర్వీస్ ఇవ్వడానికి రెడీగా ఉంటాం. స్పేర్ పార్ట్స్ అన్నీ మేము సప్లై చేస్తూ ఉన్నాం. మీకు ఏ టైప్ మిషనరీ కావాలంటే ఆ టైప్ మేము చేసేయగలం. మా ఇంక్యుబేటర్లు మేము మినిమం సైజు 300 ఎగ్స్ స్టార్టింగ్ చేసాం. ఫస్ట్ 100 చేసాం, 100లో అంత పర్ఫెక్ట్ అనిపించలేదు. మేము 300 ఎగ్స్ స్టార్ట్ చేసాం. 300 నుంచి 1 lakh capacity వరకు మేము మిషనరీ చేస్తాం. 300 ఎగ్స్ మిషన్ కెపాసిటీ మనం చిన్న చిన్న ఫార్మర్స్, ఈ మన దేశవాళీ నాటుకోళ్ళకి వాళ్ళకి యూజ్ చేస్తూ ఉన్నారు. అవి చాలా వరకు మేము సప్లై చేస్తున్నాం. ఒక 10 to 15% ఆ మిషనరీ ఉంటాయి. మిగతా అన్ని బ్రాయిలర్, లేయర్, దేశీ పెద్ద మిషన్లన్నీ బయట పెద్ద పెద్ద కంపెనీలకు మేము సప్లై చేస్తున్నాం. అవి Venkateswara hatchery, Suguna hatcheries, premium companies, Shalimar companies అన్నీ పెద్ద పెద్ద హ్యాచరీస్ అన్నిటికీ మేము సప్లై చేస్తున్నాం. ఆల్మోస్ట్ తీసుకుని ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు అందరూ. ఈ మిషనరీ మాకు చిన్న మిషనరీ వచ్చి కౌస్ బిట్లు వాడతారు, డక్ వాడతారు, బ్రాయిలర్ వాడతారు, నాటుకోళ్ళు వాడతారు, లేయర్ ఎగ్స్ వాడతారు. ఎన్నిటికి వాడినా ఈ మిషనరీ యూజ్ అవుతుంది. దేనికన్నా మీరు వాడుకోవచ్చు మిషనరీ. ట్రే చేంజ్ అవుతాయి అంతే, మోడల్లో ట్రే డేస్ చేంజ్ అవుతాయి అంతే, అంత తప్ప ఏం లేదు. టెంపరేచరు ఆల్మోస్ట్ ఈక్వల్ ఉంటుంది. కోయిల్స్కి ఒకటి, డక్ ఒకటి టెంపరేచర్ వేరియేషన్ ఉంటుంది. మేము హ్యాచరీ పెట్టిన తర్వాత చాలా వరకు Eggs breakage and blasting and transfer, eggs transfer టైంలో బ్రేకేజ్, ఇవన్నీ మేము తగ్గించాలని చెప్పి దాన్ని సిస్టమేటిక్గా మేము చేసుకుంటూ పోతూ ఉన్నాం. Our material problem కూడా ఉంటే మేము అన్నీ యూజ్ చేంజ్ చేసుకుంటా డెవలప్ చేసుకుంటా వస్తూ ఉన్నాం. మా ఇంక్యుబేటర్లో మీకు హైయెస్ట్ 93, 94 హ్యాచబిలిటీ వరకు పీక్ రీచ్ అవ్వచ్చు. రీచ్ ఆల్రెడీ అవుతున్నాయి, చాలామందికి ఇస్తూ ఉన్నాం. మీకు పవర్ కన్జ్యూమ్షన్ తక్కువ అవుతుంది, మీకు హ్యాచబిలిటీ ఎక్కువ వస్తుంది, చిక్ క్వాలిటీ బాగుంటుంది. ఫస్ట్ మేము వ్యాక్యూమ్ ప్లేస్ పెంచాం దాంట్లో, దాన్ని బట్టి చిక్ క్వాలిటీ పెరుగుతుంది. కొత్త మోడల్ వచ్చిన incubator ఇన్ ట్రాలీ సిస్టమ్. దీని కెపాసిటీ వచ్చి ఒక ట్రాలీ వచ్చి 5400, 3 ట్రాలీలు వస్తాయి దీంట్లో. 16,200 కెపాసిటీ. దీని పవర్ కన్జ్యూమ్షన్ వచ్చి 3 HP or half HP motor ఉంటుంది. 2000 వాట్స్ హీటర్స్ ఉంటాయి. మీకు ఆర్పిఎం వచ్చి 240 to 260 RPM fan motor తీసుకుంటుంది. దీనికి గన్నీ రింగ్ ఉండదు, గన్నీ క్లాత్ యూజ్ చేయాల్సిన పని ఉండదు, కంటామినేషన్ ఫ్రీ. దీంట్లో కంటామినేషన్ ఉండదు. వన్స్ ఒకసారి సెట్టింగ్ చేసాం, ఎగ్స్లో సెట్టింగ్ చేసాం, ట్రాలీలో వేసామంటే అదే ట్రాలీ మీకు ఫ్రీ వార్మింగ్ అయిన తర్వాత మిషన్లో పుష్ చేసిన తర్వాత 18 days 19 days మధ్యలో దాన్ని హ్యాచరీకి తీసుకెళ్ళి హ్యాచరీలు ట్రాన్స్ఫర్ చేసే టైంలో హ్యాండ్లింగ్ చేస్తారు ట్రేస్. అప్పటి వరకు మనకి హ్యాండిల్ చేయాల్సిన పని ఉండదు. దానివల్ల బ్రేకేజ్ తగ్గుతుంది, కంటామినేషన్ తగ్గుతుంది, హ్యాచబిలిటీ ఇంప్రూవ్ అవుతుంది. దీనివల్ల మీకు హ్యూమిడిటీ గన్ని క్లాత్ ఉండదు, గన్ని క్లాత్ చేంజ్ చేయాల్సిన పని ఉండదు, గన్నీ రింగ్ అవసరం ఉండదు, వాటి పని ఉండదు. మేము హ్యూమిడిఫైర్తో కింద హ్యూమిడిఫైర్తో హ్యూమిడిటీ చిల్లర్ టైప్లో హ్యూమిడిటీ ఇస్తున్నాం. దీనికి మనకి ఎంత హ్యూమిడిటీ కావాలో అంత ఇస్తుంది. వాటర్ వేస్టేజ్ తక్కువ అవుతుంది, వాటర్ లేని ప్లేస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత మనకి దీనికి ఫ్లోర్ మాపింగ్ తోటి ఫ్లోర్ మాప్ చేసుకోవచ్చు. డైలీ వాటర్ కొట్టి క్లీన్ చేయాల్సిన పని ఉండదు, ఫ్లోర్ మాప్తో మాప్ చేసుకోవచ్చు. ఫస్ట్ కంటామినేషన్, హ్యాచబిలిటీ పర్ఫెక్ట్గా మీకు ఇంప్రూవ్ అవుతుంది. దీంట్లో సమ్మర్లో టెంపరేచర్ పెరిగింది అనుకోండి, దీనికి చిల్లర్ సిస్టమ్ ఆన్ అవుతుంది. వెనకాల ఆటోమేటిక్ చిల్లర్ సిస్టమ్ ఉంటుంది, చిల్లర్ సిస్టమ్ ఆన్ అవుతుంది. తర్వాత రూమ్ టెంపరేచర్ గురించి మేము కూలింగ్ ప్యాడ్స్, కూలింగ్ ఫ్యాన్స్ ఇస్తున్నాం. రూమ్ టెంపరేచర్ మెయింటైన్ అవుతుంది దాంట్లో. రూమ్ టెంపరేచర్ మెయింటైన్ అవ్వడం వల్ల మిషన్ టెంపరేచర్ అప్ డౌన్ అవ్వదు, ఈక్వల్గా యూనిఫామ్గా మెయింటైన్ అవుతూ ఉంటుంది. ఒకవేళ అప్ అయింది దాని ఆటోమేటిక్ చిల్లర నడుస్తుంది, వెంటిలేషన్ ఓపెన్ అవుతుంది, దాని డిజిటల్ కంట్రోల్ సిస్టమ్ అంతా కంట్రోల్ చేస్తూ ఉంటుంది దాన్ని. అది మనకి మీకు హ్యాచెస్ లాస్ అవ్వకుండా చూస్తుంది. దీన్ని టోటల్ మిషనరీ, ఈ మిషనరీలో దీంట్లో ఎలక్ట్రానిక్ మోటార్స్ ఉంటాయి, 2-3 మోటార్స్ ఎలక్ట్రానిక్ మోటార్స్ ఉంటాయి, ఎలక్ట్రానిక్ సర్క్యూట్ ఉంటుంది, ఎలక్ట్రానిక్ డిజిటల్స్, ఆటోమేటిక్గా డిజిటల్స్ ఉంటాయి. దీంట్లో ప్రాబ్లం ఏమన్నా మీకు వచ్చి ఉందంటే డిజిటల్స్ ఏమన్నా voltage up down up down ఏమన్నా వేరియేషన్స్ బాగా లో టెంపరేచర్ పోయినప్పుడు ఏమన్నా అవ్వచ్చు. దానికి ఎక్సెస్ ఒక 1 డిజిటల్ టెంపరేచర్ కంట్రోల్ పెట్టుకుంటే సరిపోతుంది. వేరే ప్రాబ్లం ఏమి ఉండదు. వేరే ప్రాబ్లం ఏమున్నా మనం ఆటోమేటిక్గా హ్యాండ్ మాన్యువల్గా చేసుకోవచ్చు. మనకి క్లైమేట్ చేంజ్ అయిపోయి ఆల్మోస్ట్ 16-20 డిగ్రీస్ టెంపరేచర్ డౌన్ అయిపోయినప్పుడు రూమ్ హీటర్ మెయింటైన్ చేసినప్పుడు రూమ్ టెంపరేచర్ కంట్రోల్ చేస్తుంది. దాని గురించి chiller fan, cooling pads, fans use చేస్తూ ఉంటాం కాబట్టి అది రూమ్ టెంపరేచర్ని సర్క్యులేట్ చేసి మెయింటైన్ చేస్తూ ఉంటుంది. ఆ టెంపరేచర్ అండ్ మిషనరీ టెంపరేచర్ సడన్గా అంత మీకు 16 డిగ్రీ మైనస్ అయినా మీకు మిషన్ టెంపరేచర్ డౌన్ అవ్వదు. ఎందుకంటే దాంట్లో లైవ్ ఎగ్స్ ఉంటాయి, అది టెంపరేచర్ మెయింటైన్ చేస్తూ ఉంటాయి లోపల. దానివల్ల మీకు టెంపరేచర్ పడిపోవాల్సిన అంత అవసరం ఉండదు. 1 degree 0.5 degree maintain down అవ్వగానే మీకు ఆటోమేటిక్గా హీటర్స్ ఆన్ అవుతాయి లోపల, ఆటోమేటిక్గా ఆ హీటర్ ఆన్ అవ్వి దానికి నార్మల్ టెంపరేచర్ తీసుకొస్తుంది. దీంట్లో ఆల్ ఇన్ ఆల్ అవుట్ టైప్లో అయితే మొత్తం ట్రాలీస్ అన్నీ బయటికి తీసుకోవాలండి. ఇది మల్టీ స్టేజ్ incubator కూడా వాడుకోవచ్చు, ఆల్ ఇన్ ఆల్ అవుట్ కింద కూడా మనం వాడుకోవచ్చు. మల్టీ స్టేజ్ incubator తీసినప్పుడు మనం డైలీ ఒకసారి వెనక తీసుకున్నామంటే అక్కడ లోపల మాప్ వీక్లీ ఒకసారి తీస్తాం ఒక ట్రాలీ, అక్కడ మాప్ చేసుకుని మళ్ళీ ట్రాలీ పుష్ చేసుకోవచ్చు ఇమీడియట్లీ. అది ఎక్కువగా మనం డిస్ఇన్ఫెక్ట్లు వాడాల్సిన అంత అవసరం పడదు దానికి. అది ఒకవేళ అవసరం పడితే స్ప్రే ద్వారా చేసుకోవచ్చు. చాలా ఇంక్యుబేటర్లో చాలా వరకు చాలా మోడల్స్ వస్తూ ఉంటాయండి. మనది ఎక్కువ ఆల్మోస్ట్ ఓల్డ్ మోడల్లో ఎక్కువగా డిపెండ్ చాలామంది తీసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మెయిన్ మేము tray quality, machine quality, service. First మేము సర్వీస్ ప్రిపరేషన్ చేస్తాం. ఎనీ టైం మీరు కాల్ చేసినా, నైట్ 12 o'clock call చేసినా మేము రిప్లై ఇస్తాం, సర్వీస్ ఇస్తాం. మీకు అంత ప్రాబ్లం, ఎమర్జెన్సీ ప్రాబ్లం అంతా వీడియో కాల్లో సాల్వ్ చేస్తాం. అంత కాదు అంత సీరియస్ రావు మా మిషన్లో, వస్తే మేము అటెండ్ చేస్తాం. అంత అవసరం పడవదు, ఇప్పటివరకు అంత అవసరం పడలేదు. ఒకవేళ పడితే మేము అటెండ్ చేస్తూ ఉంటాం. మా దగ్గర ఉన్న ఇంక్యుబేటర్లో మేమేం చేస్తామంటే మా మిషనరీ వ్యాక్యూమ్ ప్లేస్ ఎక్కువ ఇవ్వడం వల్ల మాది హ్యాచబిలిటీ ఇంప్రూవ్ అవుతుంది. ఫస్ట్ చాలామంది మా దగ్గర చూసేది, మేము మార్కెట్లో తిరిగేది తక్కువ, ఫ్రెండ్ మా రిలేషన్ మేము ఎవరైతే బిజినెస్ ఇచ్చామో వాళ్ళంతా మా కస్టమర్స్ ఏమన్నారో అది ఒక మా ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీ ద్వారా మా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అలా స్ప్రెడ్ అయ్యి మాకు బిజినెస్ వచ్చింది. అది దాంట్లో మాకు ఆల్మోస్ట్ 15,000 మల్టీ స్టేజ్ ఇంక్యుబేటర్లు ఎక్కువ బిజినెస్ ఉన్నది, అవి ఎక్కువ అడుగుతూ ఉంటారు. దాని తర్వాత ఇది కొత్తగా తీసుకొచ్చాం, ఇప్పుడు దీని బిజినెస్ పెరుగుతుందని మేము ఆశిస్తున్నాం. ఈ 300 మళ్ళీ ఇంక్యుబేటర్ కమ్ హ్యాచర్ దీన్ని, అది చిన్న నాటుకోళ్ళ గురించి, అది ఫైటర్స్ గురించి, కౌస్ బిట్లు, డక్ ఎగ్స్ అంతవరకు అవి యూజ్ చేస్తారు దీన్ని. దీని తర్వాత మనం ఇది 1000X, 1000X కూడా సేమ్ యూజ్ చేస్తూ ఉంటారు దానికి. 1000X, 500, ఇది 500X machinery, 500X. ఈ మిషనరీ అన్నీ చిన్న చిన్న ఫార్మర్స్, చిన్న చిన్న ఫార్మర్లు, ఊళ్ళో ఉన్న వాళ్ళు. దీనివల్ల ఏంటంటే మీకు 300 వాట్స్ పవర్ కావాలి. మనం ఇంట్లో వాడుకున్న 200 బల్బ్స్ యూజ్ చేసుకుంటే సరిపోతుంది, పవర్ తీసుకుంటుంది, చాలా తక్కువ కష్టపడుతుంది మనకి. ఈజీ ఆపరేషన్ అది. వీక్లీ డైలీ ఒకసారి వాటర్ చెక్ చేసుకుని 21 డేస్ 18 డేస్ తర్వాత తీసుకెళ్ళి ఎగ్స్ కింద పెట్టేసుకుంటే హ్యాచరీలో చిక్స్ ప్రొడక్షన్ అయిపోయి చిక్స్ వచ్చేస్తాయి మనకి. దీని తర్వాత మీకు 15,000 incubator అండి. ఇది 15,000 మల్టీ స్టేజ్ incubator. ఇది దీని తర్వాత ఇది కూడా సేమ్, దీని ఓపెన్ బాడీ. ఇది ఒక వన్ డబుల్ షట్టర్ అండి. ఒక డబుల్ షట్టర్, దీన్ని రెండు కంపార్ట్మెంట్లు కలిపి ఒక డబుల్ షట్టర్ అంటారు, మల్టీ స్టేజ్ incubator. ఇది 6 కంపార్ట్మెంట్లు కలిపి 3 డబుల్ షట్టర్లు, 6 కంపార్ట్మెంట్ కంటిన్యూ సిరీస్ మిషనరీ. దీని స్పేస్ కలిసి వస్తుంది దీనివల్ల. ఇది ఒరిజినల్ మెటీరియల్ అండి. ఇవి మీకు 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 10 ఇయర్స్ లైఫ్ ఇస్తాయి మిషనరీ, 10 టు మనం యూజ్ చేయడం బట్టి. ఇది ఒరిజినల్ హ్యాచరీ ట్రేస్. ఇవి మీకు 6 to 10 years life ఇస్తుంది. ఒరిజినల్ మెటీరియల్, ఈ మెటీరియల్ ఒరిజినల్. ఇవి మా దగ్గర తీసుకున్న కస్టమర్లు ఆల్రెడీ ఓల్డ్ కస్టమర్ 15-20 ఇయర్స్ నుంచి మా దగ్గరే తీసుకుంటున్నారు, మా తోటే ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తారు.